కఫ్ అనేది కోల్డ్కి నార్మల్ సిమ్టమ్. దగ్గినప్పుడు ఎయిర్వేస్ నుండి మ్యూకస్ బయటకు వచ్చేస్తుంది. అలా లంగ్స్ సేఫ్గా ఉంటాయి. లంగ్స్లో ఆ మ్యూకస్ ఉండిపోతే బ్రీతింగ్ ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు గవర్నమెంట్ కూడా చిన్నపిల్లలకి జలుబుకి, దగ్గుకి మందులు ఇవ్వద్దని చెప్తుంది. మందులు వాడకుండా పిల్లల్లో జలుబుని, దగ్గుని ఎలా ట్రీట్ చేయొచ్చు అంటే, ఫ్లూయిడ్స్ బాగా ఇవ్వాలి. ఎస్పెషల్గా వెచ్చగా ఉండే నీళ్లు. త్రోట్కి వామ్ వాటర్ మంచి రిలీఫ్ ఇస్తుంది. హైడ్రేటెడ్గా ఉంచాలి. కానీ సోడా, ఆరెంజ్ జ్యూస్ ఇవ్వద్దు. ఇవి త్రోట్ని హర్ట్ చేస్తాయి. సెలైన్ నోస్ డ్రాప్స్ లేదా స్ప్రేస్, ఇవి నాసల్ ప్యాసేజెస్ని, అంటే ముక్కులో మాయిస్ట్గా, తేమగా, ఎండిపోకుండా, మూసుకుపోకుండా చేస్తాయి. Bulb syringe, saline nose drops వేసి ఈ బల్బ్ సిరింజ్తో సక్షన్ చేస్తే ముక్కు క్లియర్ అవుతుంది. పెద్ద పిల్లలకు కూడా ఈ బల్బ్ సిరింజెస్ యూస్ చేయొచ్చు. కూల్ మిస్ట్ హ్యూమిడిఫైయర్స్ని యూస్ చేస్తే బ్రీతింగ్ ఈజీ అవుతుంది. ముక్కు పట్టేయడం, ఆ కంజెషన్ అంతా తగ్గుతుంది. వామ్ మిస్ట్ హ్యూమిడిఫైయర్స్ని యూస్ చేయొద్దు, ఎందుకంటే వాటితో నేసల్ ప్యాసేజెస్ స్వెల్ అయ్యి బ్రీతింగ్ ఇంకా కష్టమవుతుంది. స్టీమ్ కూడా హెల్ప్ అవుతుంది. రూమ్లో హాట్ వాటర్ పెట్టి డోర్స్ క్లోజ్ చేస్తే ఆ స్టీమ్తో కొంచెం రిలీఫ్ ఉంటుంది. స్టీమ్ షవర్స్ తర్వాత కొద్దిసేపు ఫ్రెష్ ఎయిర్లో ఒక 10 మినిట్స్ తిరిగితే కొంచెం రిలీఫ్గా ఉంటుంది. పడుకునేటప్పుడు పిల్లో వేసి హెడ్ కొంచెం ఎత్తులో పడుకోబెడితే కూడా కొంచెం రిలీఫ్ వస్తుంది. ఫ్లాట్గా పడుకోబెడితే మ్యూకస్ ఆ సైనసెస్లో బిల్డ్ అయ్యి ముక్కు ఆడక పడుకోరు. ఎంత ఎక్కువ రెస్ట్ తీసుకుంటే కండిషన్ అంత తొందరగా బెటర్ అవుతుంది. డాక్టర్ని కన్సల్ట్ అవ్వకుండా అసలు చిన్నపిల్లలకి ఏ మందులు ఇవ్వద్దు. ఎందుకంటే చాలా మందులు కాంబినేషన్స్లో ఉంటాయి. అలా డోస్ ఎక్కువైతే పిల్లలకి చాలా డేంజర్. ఇలాంటి health అప్డేట్స్ కోసం please subscribe. Thank you for watching.